ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నారాయణ విపిఆర్ గార్లని నెల్లూరు ప్రజలు ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించేందుకు సంసిద్ధంగా ఉన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇంటింటి ఎన్నికల ప్రచారంలో పొంగూరు రమాదేవి పెద్దయ్య బాగున్నారా, పెద్దమ్మ బాగున్నావా అంటూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ సిటీ నియోజకవర్గంలోని 50 డివిజన్లలోని రంగనాయకులపేట, ఆనం రామనారాయణ రెడ్డి వీధి, 13వ డివిజన్ యాప దొరువు పలు ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రివర్యులు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి, నారాయణ గారి సోదరి వల్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకి వెళ్లి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాల్ని తెలియజేశారు. నెల్లూరును అభివృద్ధి పరచాలని ప్రజాసేవ చేసేందుకు విపిఆర్ నారాయణ గారు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, మే 13న జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీతో వారిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన మేనిఫెస్టో ప్రతి సామాజిక వర్గానికి అందరికీ ఉపయోగపడేలా రూపొందించారు. డ్రైవర్లు, కార్మికులకి సాధికార సంస్థ ఏర్పాటు చేసి అన్ని వర్గాల వారికి ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ అందిస్తారు. డ్రైవర్లని ఓనర్లు చేసే లక్ష్యంతో వాహన కొనుగోలుకి 4 లక్షల వరకు పొందే రుణాలపైన 5% పైబడిన వడ్డీ సబ్సిడీ, లైసెన్స్ కలిగిన డ్రైవర్లకి సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, జీవో 21 రద్దు చేసి ఫైన్ల భారీ తగ్గింపు, వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు, వాహనాలపై పెంచిన కార్మికులు, డ్రైవర్లకి, కార్మిక సంఘాలకి, భవన కార్మికులకి, సామాన్య ప్రజలకి చంద్రన్న బీమా వర్తింపజేసి ప్రమాదం సంభవించినప్పుడు సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల రూపాయలు అందిస్తారు. చెత్త పన్నును తెలుగుదేశం పార్టీ రద్దు చేస్తుంది. మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. తెలుగుదేశం పేదల, మహిళల అన్ని వర్గాల వారి సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రూపొందించారు. నేడు నగరంలో ఎక్కడ పర్యటిస్తున్నా నారాయణ విఆర్ గార్లను గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రజలు తమకు మద్దతు తెలియజేస్తున్నారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నగర శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న పొంగూరు నారాయణ గారిని మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వినరండి జనులారా, విషయం ఒకటుంది, కనరండి ప్రజలారా, మాటల కందనిది. మహిళా మా తల్లికి శక్తి చేయూతొస్తోంది, ఆంధ్ర తల రాతను మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. మహాశక్తి పథకాన్ని ఇచ్చే మనసే వచ్చింది, మహిళకు ధైర్యం ఇది అండి.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లక్కాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
ఎదిగిన బిడ్డ భారం అంటూ దిగులే దేనికిలే, భవిష్యత్తుకు గ్యారంటీగా మనకు బాబే ఉన్నడులే. తెలుగుదేశం జెండలు బట్టి పిడికిలి ఎత్తాలి, మన ఆడబిడ్డల రక్షణ కోసం ముందుకు సాగాలి. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా, ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా, ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఈ జెండే అండ కదా, ఈ జెండే అండ కదా.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లక్కాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
మా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, ఎంతమంది పిల్లలున్నా 15,000 సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది.
చదువును మించిన ధైర్యం లేదు బాబుకు అది తెలుసు. చదివే పిల్లల కండా దండగ మహాశక్తి ఉంది. తల్లికి వందనమంటూ సారు కదిలి వస్తుండు. సైకిలు ఎక్కి సాగిపోదాం సిద్ధంగా ఉండు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తుండు.
బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు మన తెలుగుదేశం ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంతేకాకుండా చంద్రన్న బీమా ఒక ఇంట్లో మరణిస్తే అది కనుక సహజ మరణం అయితే 5 లక్షల రూపాయలు, అలా కాకుండా యాక్సిడెంట్గా కనుక చనిపోయినట్టయితే 10 లక్షల రూపాయలు ఇస్తామని భరోసా ఇచ్చింది మన తెలుగుదేశం ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజల యొక్క ఇబ్బందులని, వారి యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని ఈ మేనిఫెస్టో తయారు చేసి అందరికీ అనుగుణంగా తయారు చేశారు. ప్రజలందరికీ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత భరోసాని కల్పిస్తున్నారు మన తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రకంగా ప్రతి ఒక్కటి చాలా అనువుగా ఉంది. ప్రత్యేకించి చెత్త పన్నునైతే క్యాన్సిల్ చేశారు. చెత్త పన్ను ఎందుకు పెట్టారో తెలియదు కానీ చెత్త పన్నుని మన ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తోంది. కాబట్టి ఈ రకంగా ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉన్న ఈ పథకాలన్నింటినీ వర్తింపజేస్తారు. అంటే ఊరికే ఏదో మాట చెప్పటం కాదు, కరెక్ట్గా చేసి చూపించే ప్రభుత్వము మన తెలుగుదేశం ప్రభుత్వము. కాబట్టి తప్పకుండా మన పొంగూరు నారాయణ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా ఓటు వేసి తప్పకుండా గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముందుకు సాగుతున్నాము. వారు కూడాను తప్పకుండా చేస్తామమ్మా, ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము, తప్పకుండా మా సార్ని మేము గెలిపించుకుంటాము, మా నారాయణ సార్ని మేము గెలిపించుకుంటాము, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము గెలిపించుకుంటామని వారు చాలా ఖచ్చితమైన భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క భరోసాకి, వారి యొక్క ఆదరణకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగిందో 2014, 2019లో అంతకన్నా ఎక్కువ అభివృద్ధి జరిగింది. మన నెల్లూరు దోమలు లేని నెల్లూరుగా తయారు చేయాలనేది నారాయణ గారి సంకల్పము. అట్లాగే మంచి తాగునీరు ఇచ్చేదానికి కూడా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనేది ఆయన ఉద్దేశము. కాబట్టి మన నెల్లూరుని అభివృద్ధి చేసుకోవాలా, స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేసుకోవాలంటే మన నెల్లూరులో నారాయణ గారికి అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా మనందరం కూడా ఓట్లేసి వారిద్దరిని గెలిపించుకుంటే మన నెల్లూరును మనకు ఒక స్మార్ట్ సిటీగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటు వేసి వారిద్దరిని గెలిపించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
నమస్కారం అండి. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్న పొంగూరు నారాయణ గారి చెల్లెలినండి. మీ పవిత్రమైన ఓటును మా అన్నగారికి వేసి అత్యధిక మెజారిటీతో పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యేగాను, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ గారిని ఎంపీగాను గెలిపించండి. Thank you.